మంగళగిరి ఆటోనగర్లో ఐటీ కంపెనీలు మనం చూస్తున్నాం. పెద్ద పెద్ద ఐటీ కంపెనీలు ఇక్కడ నెలకొల్పారు. చాలామంది ఉద్యోగులు ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉంటారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఏర్పాటుకి అవకాశం కల్పించారు. మంగళగిరి ఒక ఐటీ హబ్గా మారనుందనే చెప్పాలి. ఎన్హెచ్ పదహారులో మయూరి టెక్ పార్క్ ఉంది. మనం ప్రస్తుతం ఆటోనగర్లో చూస్తున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో కొన్ని కంపెనీలు ప్రారంభించారు. అయితే మయూరి టెక్ పార్కు గతంలో ఆగింది, పనులు పూర్తి అయిపోయినాయి. వచ్చే నెల నుంచి మయూరి టెక్ పార్కు ప్రారంభోత్సవం జరగచ్చని చెప్తున్నారు. కొన్ని కంపెనీలు అక్కడ లీజుకి ఇస్తారు, అక్కడ ఐటీ కంపెనీలు ప్రారంభిస్తారనమాట. ఆటోనగర్ హైవే రోడ్లో A P I I C company, V shaft, I H C corporate, A P shaft, ఈ విధంగా P V C land mark, I H C corporate, ఈ విధంగా కార్పొరేట్ కంపెనీలన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సాఫ్ట్వేరు సొల్యూషన్స్, డేటా సెంటర్స్ ఇవన్నీ కూడా మంగళగిరి ఆటోనగర్లో మనం చూడవచ్చు. లింగో ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీలు అన్నమాట. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఏదైనా సరే నేషనల్ హైవే పదహారు ఉండటం వల్ల ఈ సమీపంలో ఎన్ఆర్ఐ హాస్పిటల్, ఈ విధంగా అన్ని అవకాశాలు, అన్నిటికీ మించి ట్రాన్స్పోర్టు ఉండటం వల్ల ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. సాఫ్ట్వేర్ కంపెనీలు చాలా వచ్చాయి, మరిన్ని వస్తాయని కూడా చెప్తున్నారు. ఏపీఐఐసి కంపెనీలో జాబ్ వేకెన్సీ కూడా ఉన్నాయని చెప్తున్నారు. అదేవిధంగా డేటా సెంటర్లో ఆటోనగర్కి ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉంది కాబట్టి ఎక్కువ కంపెనీలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారు. విజయవాడ, గుంటూరుకి మించి కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ వచ్చాయని చెప్పొచ్చు. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందే దిశగా ఈ సాఫ్ట్వేర్ కంపెనీలని మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే IT మినిస్టర్గా నారా లోకేష్ మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో వచ్చే కంపెనీలు అన్నీ కూడా ఇక్కడ వారికి స్థలం కేటాయించి మరిన్ని కంపెనీలు వచ్చేందుకు కృషి చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధానికి సమీప ప్రాంతంలో మనం ఆటోనగర్ మంగళగిరిలో చూస్తున్నాం కాబట్టి అభివృద్ధి చెందే దిశగా ఆటోనగర్ ఉంది. ఆటోనగర్ శివారు ప్రాంతంలో ఆర్టీసీ డిపో కూడా ఉంది. చేనేత కేంద్రాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. చేనేత హబ్ కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ఈ ప్రాంతం మరింతగా ముందుకెళ్ళే అవకాశం ఉందనే చెప్పాలి. ఆటోనగర్ ఏరియా మంగళగిరి మనం చూస్తున్నాం. పెద్దదైన రోడ్డు, మెయిన్ రోడ్డు ఇది. IT company నుంచి డైరెక్ట్గా ఇటుకు వెళ్తే మనం నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ చివర కళ్యాణ మండపం కూడా ఉంది, కళ్యాణ మండపం చూడొచ్చు. ఇక్కడ ఎంతో అవకాశం కల్పించే వెసులుబాటు ఉందన్నమాట. అంటే ఇక్కడ IT కంపెనీలకి అవకాశాలు ఎక్కువగా కల్పిస్తారు ప్రభుత్వం వారు. ఈ విధంగా మరిన్ని కంపెనీలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసేందుకు వస్తున్నాయని కూడా చెప్తున్నారు. ఈ దిశగా నారా లోకేష్ గారు కొన్ని చర్చలు కూడా చ జరుపుతున్నట్లు తెలుస్తుందన్నమాట. కొత్త కంపెనీలు రావడానికి ఆయన ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి నిరుద్యోగుల సమస్య పరిష్కారం చేసే దిశగా ఇక్కడ మరిన్ని కొత్త IT కంపెనీలు వచ్చినట్లయితే మరింతగా అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. అమరావతి రాజధానికి సమీపంలో మంగళగిరి ఉంది కాబట్టి అభివృద్ధి చెందే గ్రామాల్లో మంగళగిరి ఒకటిగా చెప్పవచ్చు. ఎందుకంటే గుంటూరు, విజయవాడ రాని కంపెనీలు అన్నీ కూడా ఈ మంగళగిరిలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఆటోనగర్ ఏరియాలో అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం అనమాట. చాలా కంపెనీలు ఇక్కడ ఉన్నప్పటికీ మరిన్ని కొత్త కంపెనీలు రావాలని ఇక్కడ స్థానికులు చాలామంది యువకులు కోరుతున్నారన్నమాట. ఈ దిశగా వచ్చే రెండు మూడు నెలల్లో ఇక్కడ కొన్ని కంపెనీలు వస్తాయని కూడా చెప్తున్నారు. ఏదైనా ఒక అభివృద్ధి చెందుతున్న corporation Mangalagiri corporation national highway సమీపంలో ఉండటం వల్ల మరింతగా ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందని చెప్పాలి. అన్ని పార్టీల వారు ఇక్కడ ఉన్నారు. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ, జనసేన పార్టీ, అన్ని పార్టీల వారు ఉన్నారు. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. అదేవిధంగా చేనేతకి పెద్ద పేరుగా మన మంగళగిరి చూడొచ్చు. చేనేత కార్మికుల కోసం చేనేత హబ్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో స్వర్ణకారులు కూడా ఉన్నారు. స్వర్ణకారుల కోసం కూడా స్వర్ణకారులకి ప్రత్యేకంగా గోల్డ్ హబ్ ఏర్పాటు చేస్తామని నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఈ పరిసర ప్రాంతాలు మరింత భవిష్యత్తులో అభివృద్ధి చెందే దిశగా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. డేటా సెంటర్లు కూడా చాలా వస్తున్నాయని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న రాజధానికి అమరావతి సమీపంలో ఉండటం వల్ల ఇటు గుంటూరుకి అటు విజయవాడకి మధ్య మార్గంలో మంగళగిరి ఆటోనగర్ అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. భవిష్యత్తులో మరిన్ని కంపెనీలు రావాలని ఈ ప్రాంతంలో నిరుద్యోగులు చాలామంది ఎదురు చూస్తున్నారన్నమాట. ఎక్కువ కంపెనీలు వచ్చినట్టయితే ఈ ప్రాంతంలో కొంతవరకైనా నిరుద్యోగ సమస్య తీరవచ్చని చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాదులో మాదాపూర్ మోడల్గా భవిష్యత్తులో ఇక్కడ అభివృద్ధి చేయొచ్చని చెప్తున్నారు. అంటే కొంత సమయం పట్టినప్పటికీ భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడికి వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా అమరావతి రాజధానిలో కూడా కొన్ని కంపెనీలు వస్తాయని చెప్తున్నారు. కృష్ణా జిల్లా గన్నవరంలో కూడా కొన్ని కంపెనీలు వచ్చినాయి, అక్కడ కూడా కొన్ని ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ సమీప ప్రాంతంలో అమరావతిలోను, గన్నవరంలోను, ఇక్కడ ఆటోనగర్ మంగళగిరిలో వచ్చినట్లయితే ఈ ప్రాంత యువతకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు.
డేటా సెంటర్లు, IT కంపెనీలు ఇవన్నీ ఎక్కువగా వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా నేషనల్ హైవేలో మయూరి టెక్ పార్క్కి ఆ స్థలం కూడా ఇస్తారు, లీజుకి ఇస్తారన్నమాట. అక్కడ ప్లేసెస్ స్థలం లీజుకి ఇస్తారు IT కంపెనీలకి. ఆ మయూరి టెక్ పార్క్ కూడా వచ్చే నెలలో ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. దాదాపుగా పనులు పూర్తి అయిపోయి నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారులో అంటే జనసేన పార్టీ ఆఫీస్ పక్కనే మనం మయూరి టెక్ పార్క్ కూడా చూడొచ్చు. పెద్దదైన మయూరి టెక్ పార్కు ఈ ప్రాంతంలో పెద్దగా చెప్పుకోవచ్చు. IT కంపెనీలకి నిలయ స్థలంగా IT కంపెనీల వారికి అద్దెకిస్తారన్నమాట ఈ మయూరి టెక్ పార్క్ని. ఈ విధంగా కంపెనీలన్నీ ఇటు నేషనల్ హైవేలోను ఇటు ఆటో నగర్లోను మంగళగిరిలో రావడం వల్ల ఈ ప్రాంతంలో చాలా వరకు నిరుద్యోగ సమస్య తొలగిపోయిద్దని చెప్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తున్నారు ఇక్కడ. ఈ విధంగా నిరుద్యోగ సమస్య పరిష్కరించడంలో లోకేష్ గారు ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే IT మినిస్టర్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా ఆయన కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఎన్ఆర్ఐలతో కూడా మాట్లాడుతున్నారు. ఇతర దేశాల నుంచి కూడా కొంతమంది ఎన్ఆర్ఐలు వచ్చి ఎన్ఆర్ఐ సంస్థల ద్వారా ఇక్కడ కొన్ని IT కంపెనీలు ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనగా చూస్తున్నారు. భవిష్యత్తులో ఎన్ఆర్ఐలు ఇక్కడ కొన్ని కంపెనీలు ఏర్పాటు చేసినట్లయితే మరింత ప్రగతి పదంలో అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది మంగళగిరి అని చెప్పొచ్చు అనమాట. ఈ సమీప ప్రాంతంలోనే మనకి కళ్యాణ మండపాలు ఉన్నాయి, ప్రక్కనే ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఉంది, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ ఉంది, నేషనల్ హైవే ఉంది, చిన్న కాకాని ప్రక్కనే ఉంది. అక్కడ వంద పడకల ఆసుపత్రికి ఇటీవల నారా లోకేష్ గారు శంకుస్థాపన కూడా చేశారు. ఈ విధంగా ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి దిశగా ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. నారా లోకేష్ గారు మంగళగిరి ఎమ్మెల్యేగా ఉండి ఈ ప్రాంతాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా అన్ని రకాలుగా అందరితో చర్చలు జరిపి కొన్ని పరిశ్రమలు వచ్చేందుకు ఆయన ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పాలి. ఏదైనా మంగళగిరి ఒక IT హబ్గా మారేందుకు సకల చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంతాన్ని ఒక ఐటీ హబ్గా మలుస్తామని, అమరావతిలో మరిన్ని కంపెనీలు తెచ్చే విధంగా ముందుగా ఈ మంగళగిరిలో కూడా తీసుకొస్తామని చెప్తున్నారు. IT మినిస్టర్గా నారా లోకేష్ గారు మరిన్ని కంపెనీలు తెచ్చినట్లయితే ఇక్కడ అభివృద్ధి పదంలో ఒక ఐటీ హబ్, మంగళగిరి అనగానే ఒక IT హబ్గా మనం చెప్పవచ్చు అన్నమాట. mangalagiri Amaravati.